వెళ్ళాల్సి వచ్చింది. సో మేడం అడ్మిట్ అన్నారు, ఇంకా అడ్మిట్ అయిపోయాము. డెలివరీ కూడా అయింది, పాప పుట్టిందా ఆంటీ అనేసి కాసేపు ఆంటీతో మాట్లాడానండి నేను అక్కడి నించొని. ఇంకా ఓకే ఫైనల్ ఇద్దరు హెల్తీగా ఉన్నారా అంటే, హెల్తీగా ఉన్నామా అంటే ఒకసారి పాపని చూడండి మీరు కూడా అనేసి ఇక్కడ నేను ఆంటీకి పాపనైతే చూపిస్తున్నాను. ఇంక ఇక్కడ నేను చాలాసేపు నించోలేకపోయాను. ఇంకా ఆంటీ కూడా తర్వాత నేను చూడ్డానికి వస్తానమ్మా, ఇంకా వెళ్ళు ఇంట్లోకి అంటే సరే అనేసి ఆంటీకి బాయ్ చెప్పి ఇంకా ఇంట్లోకి అయితే వస్తున్నానండి నేను. మా బుజ్జి మహాలక్ష్మి మా ఇంట్లోకి మొదటిసారి అడుగు పెట్టిందండి, మా బంగారు తల్లి. సో ఇంకా బంగారు తల్లిని తీసుకొని నేనైతే వస్తున్నాను. ఈ క్షణంలో మా అమ్మ ఉంటే చాలా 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 సంతోషపడేదండి. అసలు ఎంత అంటే నేను మాటల్లో చెప్పలేను తన ఆనందాన్ని. నేను అలా బేబీని తీసుకొని ఒక్కదాన్నే వస్తుంటే అమ్మలేని లోటు చాలా అనిపించింది. కానీ అమ్మే మా ఇంటికి వస్తుందని ఒక సంతోషం కూడా ఉందండి. అండ్ ఇదండి ఇంకా వీడియో వచ్చేసరికి ఎక్కడి బట్టలు అక్కడే ఉన్నాయి ఇంట్లో, వాటన్నిటిని ఇగ్నోర్ చేయండి. అండ్ వీడియో ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. Thank you so much అండి. Thank you.